నా పేరు మాళోత్ సురేష్, మహబూబాబాద్ జిల్లా మాది. నేను మలిదశ తెలంగాణ ఉద్యమకారుణ్ణి. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గంలో నిరుద్యోగులు, ఉద్యోగుల పక్షాన పోరాడేటటువంటి ప్రశ్నించే గొంతుక teenmar mallanna పోటీ చేస్తూ ఉన్నారు. మేమందరం కూడా నిరుద్యోగులు అని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా తీన్మార్ Mallanna కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ శాసన మండలి నుంచి పల్లా రాజేశ్వర రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. మమ్మల్ని నడి దారిలోనే వదిలేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. మా పక్షాన పోరాడి మా హక్కుల్ని సాధించేటటువంటి ప్రశ్నించే గొంతుక తీన్మార్ Mallanna ను ఈ శాసన మండలి నుంచి లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించుకొని శాసన మండలికి పంపిస్తామని చెప్పేసి, అట్నే పంపించడం కోసం నిరుద్యోగులు, ఉద్యోగ మిత్రులందరూ కూడా సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.